ఆపరేషన్ సింధూర్ గురించి ప్రత్యేక పార్లమెంటు సమావేశాలు నిర్వహించాలని రాహుల్ గాంధీ అయితే ప్రధానికి అలాగే పిఎంఓకి ఒక లేఖ అయితే రాయడం జరిగింది. ఇలా సపరేట్గా ఒక ప్రత్యేకంగా పార్లమెంట్లో సమావేశాలు నిర్వహిద్దాం, దీని గురించి కేంద్రం ఆలోచించాలంటూ ఆ రాహుల్ గాంధీతో పాటు ప్రతిపక్ష ఎంపీలు కూడా కొంతమంది అయితే డిమాండ్ చేయడం జరిగింది. అయితే కేంద్రం దీని గురించి నిరాసక్తిగా ఉన్నట్లయితే తెలుస్తుంది. దీనికి మరొక లేఖ రాశారు జవాబుగా ఏంటంటే, ఆపరేషన్ సింధూర్ అనేది ఇంకా పూర్తి అవ్వలేదు, అది చర్చల దశలోనే ఉంది. పద్దెనిమిదో తారీఖు వరకు కాల్పుల విరమణ పొడిగించడం జరిగింది కాబట్టి ఇంకా ఇది పూర్తి అవ్వలేదు. ఇది పూర్తి అయిన తర్వాత సపరేట్గా ప్రత్యేకంగా సమావేశాలు పార్లమెంట్లో నిర్వహిద్దామంటూ కేంద్రం అయితే లేఖ రాసింది. అలాగే ఈ సంవత్సరం జూలైలో వర్షాకాల సమావేశాల్లోనైతే ఈ వీటికి సమాధానాలు చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం కాబట్టి జూలై రానియండి, జూలై వస్తే మనం సమావేశాలు నిర్వహిద్దాం. ఒకవేళ ఈ ఆపరేషన్ సింధూర్ అనేది పూర్తి అయిపోతే అలాగే సపరేట్గా ప్రత్యేకంగా సమావేశాలు అయితే నిర్వహిద్దామంటూ కేంద్రం అయితే ఇప్పుడు ప్రతిపక్షాలకి చెప్పడం జరిగింది.